చలో भाई, चलो चलो, आगे चलो, आगे चलो.
అమ్మ నమస్తే. అందరూ వస్తున్నారు
Z.
మన పస్కా పండుగ కొరకు విచ్చేసిన గౌరవనీయులైన మన దామోదర్ రాజనరసింహ గారు మంత్రివర్యులకు, ఇక్కడ వచ్చిన మన గ్రామ పెద్దలకు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన పెద్దలందరికీ కాంగ్రెస్ పార్టీ లీడర్స్, ఈవెన్ కార్యకర్తలకు, మన డాకూర్కి వచ్చినందుకు వాళ్ళందరికీ శుభవందనాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఎప్పుడు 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 వస్తాడు సార్, వారం రోజుల నుంచి ప్రోగ్రాం ఫిక్స్ చేసినాం. వారం నుంచి రేపు వస్తాడు, రేపు వస్తాడు అంటే ఆ భగవంతుని దయతోని రాత్రి డిక్లేర్ అయింది, మాట ఇచ్చిండు. ఎలక్షన్ కాకముందే మాట తీసుకున్నాం ఆయనతో మనం. ఏమంటే తప్పకుండా డాకూర్కి రావాలి నువ్వు అంటే, గెలవక ముందు ఇచ్చిన మాట గెలిచినాక కాదు, గెలవక ముందే ఇచ్చిండు. తప్పకుండా నేను వస్తున్నా, మీరు ఏ డేట్ ఫిక్స్ చేస్తారో ఆ డేట్ నాడు వస్తున్నారు. మన గ్రామంలో ఉన్న పెద్ద మనుషులు మన జిఆర్ మధుసూదన్ రెడ్డి గారు కావచ్చు, జిఆర్ నరేందర్ రెడ్డి గారు, పూజా రమేష్ గౌడ్ గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, వీళ్ళకు ఫోన్లు చేస్తానున్న దంబట్టిన 2 వారాల నుంచి దంబడితే వాళ్ళు వస్తాడు వస్తాడనే చెప్పారు. కానీ సారు ఎందుకంటే మీరు అడగకచ్చిరా, సంగారెడ్డి వస్తావా హైదరాబాద్ రమ్మంటున్నావా అని అడుగుమన్నా నేను. అంటే వాళ్ళేమన్నారు, సార్ని అట్లా అంటామా, నువ్వు నా దగ్గర మాట్లాడినట్టు కాదు, అది పెద్ద మనుషులు, అది గౌరవనీయులైన మంత్రివర్యుల దగ్గర ఆ విధంగా మాట్లాడితే సబాబు కాదు, మనము అంటే ఇచ్చి పుచ్చుకోవాలి అని అన్నారు. సరే ఓపిక పట్టినాము, నాకు ఓపిక నశించిపోయింది. అందరూ కార్యకర్తలు, అందరూ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్లస్ దేవుని బిడ్డలు అందరూ నశించిపోయినాక రాత్రి నిర్ణయం తీసుకున్నాం, అవసరమైతే హైదరాబాద్ పోదాం అని ఒక 2 కార్లే అనుకున్నాం, ప్లస్ 4 కార్లు కట్టి పోయినాం. పోయిన దానికి భగవంతుని పుణ్యాన ఏదైతే టోల్ గేట్ ఉన్నదో అది దాటినాక మన గౌరవనీయులైన మంత్రివర్యులు ఫోన్ వచ్చింది, ఏ సంజీవయ్య నువ్వు హైదరాబాద్ రాకు, నేను వస్తున్నా అని చెప్పిండు. అంటే ఖచ్చితంగా వస్తున్నావా అంటే వస్తున్నా అన్నాడు. ఎన్ని గంటలకు రా? 1:30కు వస్తున్నా అన్నాడు. 1:30కు వద్దు, 2 గంటలకు రావాలి, 1:30కు వస్తే ఫెయిల్ అవుతామేమో అని బాధకు. కానీ ఆయన అచ్చుట వల్ల భగవంతుడి కృపతోని మంచి టైంకి వచ్చిండు. 2 అన్నాడు, 2కి వచ్చిండు. 2:08 ఆయన చూసినా ఇక్కడ పెద్ద లేదా మంత్రి వస్తున్నాడు. అది అందుగురించి దేవుని దయతోని వచ్చినందుకు మన కమిటీ తరపున, మన గ్రామం తరపున, పెద్ద మనుషులు అందరి తరపున, వివిధ గ్రామాల నుంచి వచ్చిన అందరి తరపున, ఎందుకంటే మన గౌరవనీయులైన మంత్రివర్యులకు వందనాలు తెలుపుకుంటున్నాం. మీరు మా మీద దయ ఉంచి ఇచ్చిన దాని ప్రకారం వచ్చినందుకు నీకు ఏమి ఇచ్చినా మా రుణం తీరిపోదు, కానీ మేమైతే రుణపడే ఉన్నాం నీకు. నువ్వు గిట దయచేసి మళ్ళా ఏ డేట్ తీసుకున్నా నువ్వు ఖచ్చితంగా రావాలని మరీ మరీ ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాం. మీరు మీ కుటుంబం బాగుండాలని మనసారా ప్రార్థిస్తున్నాము.
స్నేహితులారా, ఆ చక్కటి గ్రీటింగ్స్ తెలియజేసి
ఆచరించెదము రండి, పస్కా పండగను చేద్దాము రండి, పస్కాను ఆచరించెదము రండి, తండ్రి దీవెనలు పొందుదాము రండి, తండ్రి దీవెనలు పొందుదాము రండి, ఆయన నామమును ఘనపరచెదమండి, ఆయన నామం ఆయనకే స్తుతి చెల్లించెదమండి, ఆయనకే స్తుతి చెల్లించెదమండి.
పెద్దలు గౌరవనీయులు మన చీఫ్ గెస్ట్ హానరబుల్ మినిస్టర్ గారు శ్రీ శ్రీ దామోదర రాజనరసింహ సార్ గారికి, మరి Minister of State Medical Health and Family Welfare Science and Technology Department సంబంధించినట్టు చాలా ముఖ్యమైన బాధ్యతలు మన తెలంగాణ రాష్ట్రంలో వారు కొనసాగించుతున్నారు. అందును బట్టి వారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. వారికి ఎన్నో పనులు ఉన్నప్పటికీ వారి విలువైనటువంటి సమయం నేటి దినాన మనకు వారి దివ్యమైన సమయాన్ని మనకిచ్చి మనతో పాటు ఈ పండుగలో పెద్దలు ఉండడం మనకెంతో దీవెన ఆశీర్వాదకరమని నేను జ్ఞాపకం చేస్తూ వారికి ప్రేమపూర్వకంగా డాకూర్ పాస్టరేట్ అంతటి పక్షాన, డాకూర్ పాస్టరేట్లో ఉన్న చాలా గ్రామాలన్నిటి పక్షాన, చేరవచ్చిన మనందరి పక్షాన ప్రేమపూర్వకమైన ఆహ్వానం మరొకసారి తెలియజేస్తూ గట్టిగా చప్పట్లు కొడదాం ఒకసారి. అదే రీతి ఈ పండుగకు విచ్చేసిన ప్రముఖులు పెద్దలు ఉన్నారు. వారందరికీ కూడా ఆ ప్రేమపూర్వకమైన ఆహ్వానం ఈ పండుగలోనికి నేను తెలియజేస్తున్నాను. స్నేహితులారా, మనకున్న సమయం మనమందరము లేచి నిలబడి ఉండగా దేవునికి పస్కా పండగ అర్పణ నేనేమి చెల్లింతును, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును, ఏడాది దూడలనా వేలాది పొట్టేళ్ళనా, ఏడాది దూడలనా వేలాది పొట్టేళ్ళనా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి నీవు చేసిన ఉపకారములకు నేనేను వేలాది నదులంత విస్తారకిచ్చిన చాలునా. ఆ వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా. గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా. గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా. ఏడాది దూడలనా, వేలాది పొట్టేళ్ళనా, ఏడాది దూడలనా, వేలాది పొట్టేళ్ళను నా హృదయం అర్పించును. చూపి నీ జీవ మార్గాన నడిపించుము యేసయ్యా. త్రియేక దేవుడై నీడైయుండును గాక. ఆమేన్. దయచేసి కూర్చోనండి.
పాస్టర్ డేవిడ్ బాలరాజు గారి నాయకత్వంలో మిగతా పాస్టర్లు, Ashok pastor, Timothy pastor, Dilip pastor అందరు కలిసి ఈ పసక పండుగ వనభోజనాలు అంటే జ్యూస్. ఈజిప్ట్లో ఆనాడు చక్రవర్తి ఫారో చక్రవర్తి. ఫారో చక్రవర్తి మనము సినిమా చూడాలి 10 కమాండ్మెంట్స్ అని చెప్పి చిన్నప్పుడు చూసినాం 10 కమాండ్మెంట్స్. భగవంతుడు 10 ఆదేశాలు మోసెస్ ప్రభుకు అందజేసిండు. 10 కమాండ్మెంట్స్ అంటారు. మోసెస్ కారణ జన్ముడు, ప్రాఫెట్. ఓ కారణంతో ఈ ప్రపంచానికి వచ్చాడు. కారణం ఏంది అంటే తన జాతి వారిని, యూదులను ఈజిప్ట్లో బందీలుగా ఉన్నారు, వాళ్ళని విముక్తి చేయాలి, లిబరేట్ చేయాలి, బానిసత్వం నుంచి లిబరేట్ చేయాలి, విముక్తులను చేయాలి. ప్రతిసారి మోసెస్ బై ఫారోను అడిగితే ఒప్పుకోడు. ప్రతిసారి ఆ ఈజిప్ట్లో ఉన్న ప్రతి ఒక్క ఇంటిని శాపిస్తాడు భగవంతుడు. ఏంజిల్ ఆఫ్ డెత్ అంటాం మనం. ప్రతి ఇంటిని తాకుతూ పోతుంది ఎక్కడైతే లేదా గొర్రె రక్తంతో ఆ కడప చిహ్నంగా ఉన్నదో ఆ ఇంటిని తాకకుండా ముందుకు పోతుంది. 10వసారి ఇదే జరుగుతుంది. ఆ తర్వాత ఫారో చెప్తాడు, సార్ మిమ్మల్ని విముక్తి చేస్తున్నా, మీరు వండి అని చెప్పి. అప్పుడు నైలు నది, జీవనది నైలు, మన గంగా నది ఎలానో మన కృష్ణా గోదావరి నది చాలా పెద్ద నది ప్రపంచంలో నైలు నది. ఆ నైలు నదిని దాటుకుంటూ తన ముందుండి తన ప్రజలని, తన జాతి ప్రజలని అందరినీ తీసుకొని నైలు నది దాటి ముందుకొచ్చి ఆ తర్వాత సుమారు 40 సంవత్సరాలు ఆ ఎడారిలో జీవిస్తాడు. పర్వతంలో భగవంతుడు నేరుగా మాట్లాడతాడు మోసెస్ తోటి, ఆ 10 కమాండ్మెంట్స్ ఇస్తాడు. సో ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే పాస్ ఓవర్ది భగవంతుని నీళ్ళలు ఎంత గొప్పగా ఉంటాయి, భగవంతుడు ఏ రకంగా మనం విశ్వసించాలి, ఏ బానిసత్వమైనా ఏ అరాచకంగా అక్కడి నుంచి మనల్ని కాపాడుతాడు, రక్షిస్తాడు. ఆనాడు ఫారో చక్రవర్తి అరాచకం నుంచి కూడా ఆ జాతిని కాపాడిండు, విముక్తులు చేసిండు. ఈ రోజు కూడా పాస్ ఓవర్ అంటే పాస్ ఓవర్, దాటిపోతున్నాం, బానిసత్వం బంధాల నుంచి దాటి ముందుకు పోతున్నాం. స్వేచ్ఛ జీవులుగా, స్వేచ్ఛ పక్షులా మనం బ్రతకాలనే ఓ సదుద్దేశము, ధర్మంతో, న్యాయంతో, సేవతోటి, ఓ అంకిత భావంతో మనం బ్రతకాలని చెప్పి ఆనాడు ఈజిప్ట్లో జరిగిన ఈ సంఘటన ఎగ్జోడస్ అనే ఒక చాప్టర్లో ఇదంతా ఉన్నది. మనకు అందరికీ పరమ గురువు ఎవరంటే అబ్రాహిం. ఎంతోమంది దూతలు వచ్చారు, చాలామంది చరిత్ర తెలియదు. అందులో మోసెస్ అంటాం మనం, అంటాం మోషయ్య. ఇస్లాంలో ఏమంటారు? ఇస్లాంలో ఏమంటారు మోషయ్యని? మూసా అంటారు. మూసా, ఈసా అంటే యేసు ప్రభు, మూసా అంటే మోసెస్. వీళ్ళందరికీ దేవుణ్ణి సేవకులు, దేవుని సేవకులు. వారి ద్వారా ఓ సందేశాన్ని సమయానుకూలంగా, ఓ సందేశాన్ని కాలాన్ని బట్టి సమాజానికి, మానవాళికి ఒక మెసేజ్ని, ఓ సందేశాన్ని ఇచ్చిన ఈ గొప్ప ప్రవర్తకులు. ప్రపంచంలో శాంతికి పర్యాయపదము, ప్రేమకు పర్యాయపదము, సేవకు పర్యాయపదం ఎవరు అంటే యేసుప్రభు. మనమందరం కూడా అది ఆదర్శంగా, స్ఫూర్తిగా తీసుకొని, భక్తికి మూర్ఖత్వానికి తేడా ఉంటుంది. భక్తి అనేది సొంతది. స్వతహాగా ఆ భగవంతుతోటి మమేకం కావాలంటే అవగుణాలు, అవచేష్టలు ఇవన్నీ పక్కకు పెట్టి సేవ, సత్యము, ప్రేమ అనే భావనతోటి, నమ్మకంతో ముందుకు పోతే ఆ ప్రభు మనందరినీ గుర్తిస్తాడు. మరొక్కసారి మీ అందరికీ కూడా పాస్ ఓవర్ పసక పండగ శుభాకాంక్ష తెలియజేస్తూ నేను విరమించుకుంటాను.
ఆ స్నేహితులారా, ఒక నిమిషం కూర్చోండి సార్. గ్రీటింగ్స్ తెలియజేసిన పెద్దలు మన ప్రియతమ నాయకులు శ్రీ శ్రీ దామోదర రాజనరసింహ సార్ గారికి మనందరి పక్షాన ఆ ప్రేమపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. సార్ మాట్లాడుతుంటే ఈ బైబిల్ మీద వారికి ఉన్నటువంటి పట్టు అర్థమైంది నాకు. ఈ బైబిల్ మీద వారికి ఉన్నటువంటి పాండిత్యం నాకు అర్థమైంది. గట్టిగా చప్పట్లు కొడదామా?
సార్ తర్వాతనే మేము ఈ బైబిల్ మీద అని అనిపించింది నాకు. 7 సంవత్సరాలు దీని మీద నేను ట్రైనింగ్ చేసినాను, కానీ సార్ మాట్లాడుతుంటే దీని మీద ఉన్న అవగాహన సార్కి ఎంతగా ఉందో నాకు అర్థమైంది. స్నేహితులారా, మరి సార్ ఒక దినం చర్చిలోనికి ఇన్వైట్ చేయాలా, హానర్ చేయాలా, సన్మానం చేయాలని తలంచినాం. ఒక దినం మన పెద్దలు సంజీవన నాయకత్వంలో చాలా మంది వెళ్ళినాం. తప్పనిసరిగా వస్తానన్నారు, ఎప్పుడైనా వస్తానన్నారు. కాకపోతే ఎలక్షన్ కోడ్ ఉంది అని ఒక మాట చెప్పినాక తర్వాత కూడా ఎలక్షన్ కోడ్ ఉన్నా సరే వస్తానన్నారు. చర్చిలకైనా వస్తా, మీరు పసుక పండుగ అంటున్నారు కదా, పసుక పండుగకైనా సరే వస్తానన్నారు. ఈ దినం కొరకు ఎదురు చూస్తున్నాం మనం. ప్రతి సంవత్సరం ఇదే నెలలో ఇదే తారీఖున ఒక రోజు 2 రోజులు ఆ సమయాన్ని బట్టి మనం ఏర్పాటు చేసుకుంటాం. ప్రియమైన వాళ్ళారా, మరి వారి విలువైన సమయం మనకిచ్చి మన మధ్యలో రావడం చాలా సంతోషం. మరి వారు మన తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, భారతదేశం అంతట్లో వారి యొక్క నాయకత్వం ఉందని జ్ఞాపకం చేస్తున్నాను. ఎందుకంటే AICC all India Congress కమిటీలో వారు శాశ్వత సభ్యత్వం కలిగినట్టు నాయకులు. గట్టి చప్పట్లు కొడదామా? గట్టి చప్పట్లు కొడదాం ఒకసారి. మనం ఎంత అంత వారి యొక్క నాయకత్వం ఉంది. భారతదేశం చేసే నిర్ణయాల్లో వారి ఆలోచనలు, వారి నాయకత్వం ఉన్నది అని నేను జ్ఞాపకం చేస్తున్నాను. మరింత ధన్యులమంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా నాయకత్వాన్ని అందించినటువంటి ఘనత మన అందోల్ నియోజకవర్గానికి దొరికిందని జ్ఞాపకం చేస్తున్నాం. గట్టిగా చప్పట్లు కొడదామా ఒకసారి? స్నేహితులారా, మరి వారికి మా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, వందనాలు తెలియజేస్తున్నాం. వారిని ఒక్క మనవి అడిగినాం మేము సంజయ్ మేము అందరం కలిసినప్పుడు, పాస్టర్ ఇక్కడ పాస్టర్స్ వస్తారు వెళ్తారు, ట్రాన్స్ఫర్ అయి వెళ్తుంటారు, ఇల్లు సరిగా లేదు సార్, కొంచెం ఇల్లు చూడండి అంటే అది ఎంత పని, మన చేతిలో పని, అది చాలా సింపుల్ గా మేము ఏదో కొంచెం జర భయపడుతూ అడిగినాం, చాలా సింపుల్ గా అది ఎంత పని, మన చేతిలో పని చేసేద్దాం అన్నారు. గట్టి చప్పట్లు కొడదాం ఒకసారి గట్టిగా సార్. మరి చాలా మందిని పెద్దలు గౌరవించాలనుకున్నాం. గ్రామ పెద్దల ఒక సూచన ఎప్పుడు మీరు మాకు చేస్తూనే ఉంటారు ఆయా సందర్భాల్లో పని అయినప్పుడు సార్కు ఒక్కరికే సన్మానం చేస్తే చాలు అని చెప్పినారు. అవి మిగతా ఆ నాయకులందరూ మన్నించాలా, క్షమించాలని ఆ సమయభావాన్ని బట్టి మన్నించాలని మనం నవీన్ గారు, స్టీవర్డ్ గారు, ఇమానుయల్ గారు, యూసీ దేవన్న గారు, కమిటీ మెంబర్ గారు, యూసీ సామ్రాజ్యం గారు, మోహన్ దాస్ గారు దయచేసి ముందుకు వచ్చి వారిని షాల్తో సత్కరించాలని మనం చేస్తున్నాం. షాల్తో వారిని గౌరవించాలని మనం చేస్తున్నాం. రండి ముందుకు రండి. అందరూ ఎన్నుకున్నటువంటి నాయకులు వేరు కాబట్టి నాయకులు ముందుకు వచ్చి వారిని హానర్ చేయాలని మనం చేస్తున్నాం. ఉమెన్స్ ఫెలోషిప్ గారు కూడా, అమ్మగారు ఉమెన్స్ సెక్రటరీస్ ఉన్నారు, వారు కూడా షాల్తో యాదమ్మ గారు, స్వరూపమ్మ గారు, అదే రీతి అంతమ్మ గారు, అమ్మగారు ముందుకు వచ్చి వారిని షాల్తో సత్కరించారు. గట్టిగా డాక్టర్ అర్జునయ్య సార్, భూమమ్మ దయచేసి వారు పర్సనల్ గా సార్ను సన్మానం చేయాలి. గురువులు కూడా సేవకులుగా గురువులు కూడా సార్ను సన్మానం చేయాలని ఆశపడుతున్నాం. స్నేహితులారా, మరి సార్ గారికి అదే రీతిగా డాకూర్కు చాలా అవినాభావ సంబంధం సార్ గారికి, మినిస్టర్ సార్ గారికి ఉన్నదని.